మనతోటి చరణ్ కౌశిక్ గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధికార ప్రతినిధి. చరణ్ గారు, good evening sir.
Good evening. Good evening.
So మొత్తానికి వేళ్ళన్నీ కాంగ్రెస్ పార్టీ వైపే, అధికారంలోకి వచ్చిన వెంటనే కూల్చి, అంటే హైడ్రా అనేటువంటి ఒక కొత్తగా జీవో ఇచ్చి తీసుకొని వచ్చారు, చక్కగా ఒక ఐపీఎస్ అధికారిని నియమించారు, పెద్ద పెద్ద బిల్డింగులు కొట్టినప్పుడు మంచి పేరు వచ్చింది. రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా ఈ నగరాన్ని సుందరీకరణ చేయబోతా ఉన్నారు, ఇక్కడ అన్ని ఏ అయితే ఆక్రమణ గురైనటువంటి చెరువులు కుంటలన్నీ వెలికి తీస్తా ఉన్నారు. ఇక హైదరాబాద్ వర్షం పడితే మోకాళ్ళ లోతు నీళ్లు మునిగే పరిస్థితి ఉండదు, మంచిగానే ఉంటుంది, అదంతా బాగానే ఉంది. ఏదైతే దిగువ మధ్య తరగతి కుటుంబాలకు చెందినటువంటి ఇళ్లను కూల్చేటువంటి క్రమంలో ఇప్పుడు హైడ్రా మీద వ్యతిరేకత వస్తూ ఉంది, ముఖ్యమంత్రి మీద, కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తూ ఉంది. ఇది బీఆర్ఎస్ పార్టీకి ఆయుధంగా మారనుందా, బీజేపీకి, బీఆర్ఎస్కి, ప్రతిపక్షాలకి?
అంటే ప్రధానంగా హైడ్రా సంస్థ ఏది జరిగినా కూడా, ఇప్పుడు మూసీ మీద అక్రమ నిర్మాణాలు ఉంటే హైడ్రా సంస్థ అని, లేదు ఔటర్ రింగ్ రోడ్ అవతల ఏదైనా జరిగితే కూడా హైడ్రా సంస్థ. అంటే ప్రతిదీ హైడ్రా సంస్థకు ఆపాదించి హైడ్రా సంస్థను ప్రజల్లో గందరగోళం క్రియేట్ చేసే విధంగా బీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ వ్యవహరించేది కనపడతా ఉంది. ఎందుకంటే హైడ్రా సంస్థను భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు స్వాగతించారు, రాజాసింగ్ గారు స్వాగతించారు, ఈటల రాజేందర్ గారు ఏమో ఎందుకో వ్యతిరేకిస్తూ ఉన్నాడు. వాళ్ళ పార్టీలోనే ఒక్కొక్కరు ఒక విధంగా మాట్లాడు, బండి సంజయ్ గారు కూడా మాట్లాడుతున్నారు, కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతుండు, అది విశ్వేశ్వరరెడ్డి గారు కూడా మాట్లాడుతుండు, అదేవిధంగా ఈటల రాజేందర్ గారు ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు.
కౌశిక్ అన్న ఒకసారి ఇంటరప్షన్.
అదే కాకుండా ఇప్పుడు హైడ్రా అనేది ఈరోజు రంగనాథ్ గారు సార్,
కౌశిక్ భయ్య,
యా వారు మాట్లాడిన తర్వాత అడుగుదురు ప్రశ్నలు ఏమంటే.
రంగనాథ్ గారు వాళ్ళు భారతీయ జనతా పార్టీలు చెప్తారు కాదండి, స్వామినాథన్ కమిషన్ సిఫారసుల కోసం ఢిల్లీలో ఎంత పెద్ద ఎత్తున ధర్నాలు చేసిరు రైతులు చూసి, కనీసం రైతుల గోస ఇంటానికి కూడా భారతీయ జనతా పార్టీ ఇష్టపడలేదు.
కౌశిక్ భయ్య ఒకటి ఇంటరప్షన్. మా పార్టీలో కన్ఫ్యూజన్ లేదు, మా పార్టీలో కన్ఫ్యూజన్ లేదు. పేద ప్రజల జోలికి వచ్చినప్పుడు అందరు స్పందించారు.
మేము కాంగ్రెస్ పార్టీగా ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది కాబట్టి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ను తొలగించడం జరిగింది. అదేగా కాంగ్రెస్ పార్టీ 5 లక్షల కోసం పనిచేస్తాం, నీళ్లు, నిధులు, నియామకాల అస్తిత్వం, ప్రజాస్వామ్యం. అదే ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకున్నప్పుడు ప్రజాస్వామ్యయుతంగానే ఎక్కడ ఏది చేసినా కూడా ప్రజాస్వామ్యయుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా కోర్టులను గౌరవిస్తూ పేద మధ్య తరగతి ప్రజలు కాపాడుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం. అరే భారతీయ జనతా పార్టీ ఇదే చెప్తా, భారతీయ జనతా పార్టీ ఉన్న ఏ రాష్ట్రంలో అయినా రైతులకు రుణమాఫీ చేసారు, ఏ రాష్ట్రంలో చెక్ చేసుకోండి మీరు ర్యాండమ్గా. దేశంలో చాలా రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారులు ఉంది కదా, వీళ్ళు చెప్తారు పేద ప్రజల గురించి, మధ్యతరగతి ప్రజల గురించి, రైతుల గురించి. వీళ్ళు భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడితే ఎవరు నమ్మరు.
సరే, వాళ్ళు చేయలేదు సార్, పక్కన పెట్టేద్దాం, మీరేం చేస్తున్నారు?
మేము ఏం చెప్తా ఉన్నాం, మేము అదే చెప్తా ఉన్నాం, హైడ్రా సంస్థ ఇప్పటివరకు మధ్యతరగతి కావచ్చు, పేద వర్గాలకు సంబంధించిన ఏ ఇల్లును కూల్చలేదని చెప్పేసి ఈరోజు రంగనాథ్ గారు చాలా స్పష్టంగా ప్రకటించిండు. అదేగా హైడ్రా పరిధి అనేది ఇది మొన్ననే క్యాబినెట్లో ఆమోదం తెలిపిరు, అంతకుముందు 99 జీవో ద్వారా ఏర్పడ్డది, దీనికి ఆర్డినెన్స్ కూడా రాబోతా ఉంది. అదే కాకుండా ఇది ఔటర్ రింగ్ రోడ్డు పరిధి మాత్రమే దీన్ని విస్తీర్ణం, ఇది ఓన్లీ చెరువులను రక్షించే బాధ్యతను మాత్రమే తీసుకున్నది. ఇక్కడ ప్రతిదీ హైడ్రా సంస్థకు ఆపాదిస్తూ అనవసరంగా హైడ్రా మీద తప్పుడు ఆరోపణలు వచ్చే విధంగా అనవసర ప్రజల గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం చేయొద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నట్టు చెరువులు రక్షించే కార్యక్రమంలో భాగంగా హైడ్రా సంస్థ పనిచేస్తూ ఉంది. అదే కాకుండా ఇప్పుడు చెప్తా ఉన్నాం, ల్యాండ్లు ప్రైవేట్ ల్యాండ్లు అయితే అక్కడ ఏమైనా నిర్మాణాలు చేయాలని ఉందా? ఎఫ్టీఎల్లో ప్రైవేట్ ల్యాండ్ ఉంటాయి, అక్కడ వర్షం వచ్చినప్పుడు లేదు వాటర్ ఉన్నప్పుడేమో వాళ్ళు వ్యవసాయం చేయరు, మిగతా సందర్భంలో ఒక క్రాప్ వ్యవసాయం కూడా చేస్తారు ఎక్కడైనా కూడా. అక్కడ ఎలాంటి కనీసం మట్టి పోసే అధికారం కూడా లేదు ఎవరికి, ల్యాండ్ ఓనర్ అయినా కూడా పోసే రైట్ లేదు, అక్కడ డిస్టర్బ్ చేసడానికి వీల్లేదు. దానికి కొన్ని నామ్స్ ఉన్నాయి, అదేవిధంగా దానికి ఒక విధి విధానాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు. అదే కాకపోతే అనవసరంగా ప్రజల మధ్య గందరగోళం క్రియేట్ చేయొద్దని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉన్నాం. అదే కాకుండా ఇప్పుడు చూడండి, మహబూబాబాద్లో కావచ్చు, ఖమ్మంలో కావచ్చు, వరంగల్లో వరదలు వస్తే 12,000 కోట్ల రూపాయలు నా ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది.
అవును.
మరి అట్లాంటి పరిస్థితి జరగాలన్నా చెప్పండి. మరి మీరు హైడ్రానేమో అనవసరంగా బూత్ చూపిస్తూ హైడ్రాను ఆ మూసి మీద ఏమైనా జరిగితే హైడ్రా చెప్తారు, ఆ రాష్ట్రంలో ఎక్కడైనా వేరే ఏదైనా ఇష్యూ అయితే హైడ్రా మీద పోతుంది, లేదు అవుటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత కూడా హైడ్రా మీద. అంటే హైడ్రా సంస్థను ప్రజలలో ఒక తప్పుడు వాతావరణం క్రియేట్ చేసే విధంగా భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తుందని చాలా స్పష్టం. అదే కాదు, కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పిన 28,000 అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, ప్రతిపక్షాలు సహకరించాలని అని చెప్పేసి అధికార పక్షం ఉన్నప్పుడేమో కేసీఆర్ గారు ఒకటి మాట్లాడతారు, ఇప్పుడేమో అనవసరంగా ప్రజల మధ్య గందరగోళం క్రియేట్ చేసే. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పని చేస్తూ ఉంది కాబట్టి ప్రజల్లో మంచి పేరు వస్తూ ఉంది. మూసి సుందరీకరణ కావచ్చు, చెరువులో ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్ ఇవన్నీ తొలగించి హైదరాబాద్కి మద్రాసు కావచ్చు, చెన్నైకి వచ్చిన మాది బెంగళూరుకు వచ్చిన పరిస్థితి రావద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకొని ఇవన్నీ చేసినప్పుడు మంచి పేరు వస్తుంది. మళ్ళీ వచ్చేసారి ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ ఎవరు ఆదరించారని చెప్పేసి అనవసరంగా ప్రజల మధ్య గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం, సోషల్ మీడియా వేదికగా అనవసరంగా పే ఆర్టిస్టులు పెట్టి అనవసరంగా ప్రజల్లో గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నమే బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ఈరోజే హైదరాబాద్ కలెక్టర్ గారు చాలా స్పష్టంగా 150 కుటుంబాలకు సంబంధించి వారితో మాట్లాడితే 132 కుటుంబాలు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు వారు మారడం జరిగింది. అక్కడ వారు చెప్పింది ఏంటంటే 400 ఎస్ఎఫ్టీలో మేము ఉంటున్నాం, ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రభుత్వం 800 ఎస్ఎఫ్టీలో డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది, కరెంటు ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది, అదే లిఫ్ట్ ఉన్నది, ఒక అంటే గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉందని చెప్పేసి వాళ్ళు సంతోషపడుతూ వాళ్ళు హౌస్ మారుతూ ఉన్నారు. అరే అనవసరంగా ప్రతిదాన్ని రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తే ఏది కూడా ముందుకు పోదు. మేము కాంగ్రెస్ పార్టీగా చట్టాలన్నీ కూడా మేము తీసుకొచ్చిన చట్టాలే, మీరు ఏమైనా తీసుకొచ్చిరా? మరి భారతీయ జనతా పార్టీ లేదు బీఆర్ఎస్ పార్టీ లేకపోతే ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఏమైనా మీరు తీసుకొచ్చిరా? మేము తీసుకొచ్చిన వాళ్ళు మేము ఇంప్లిమెంట్ చేయకుండా ఎట్టుంటాం? కాకపోతే మీరు ప్రజల మధ్య అందరూ అనవసరంగా ప్రతి చిన్న విషయాన్ని భూతద్దం పెట్టి చూపించడంతో
అంటే అందరూ అనేది ఏంటంటే చరణ్ గారు, ప్రధానంగా ఏ అయితే కష్టపడి ఇల్లు కొనుక్కున్న మధ్యతరగతి కుటుంబాలు ఉంటారో వారికి పునరావాసం కల్పించిన తర్వాత వారిని ఒప్పించి కన్విన్స్ చేసి పడగొట్టండి అనే చెప్తున్నారు. ఇందాక చిరంజీవులు గారు చెప్పినా లేదా బీఆర్ఎస్ బీజేపీ నాయకులు చెప్పినా అర్ధరాత్రి రాత్రి రాత్రికో ఆదివారం శనివారం వెళ్ళి కూలదోసేస్తే వాళ్ళు ఎక్కడికి పోతారు?
సార్ ఇప్పుడు ఇక్కడ సార్ ఇక్కడ రెండు ఉన్నాయి
పిల్లా పాపలతోటి ఇల్లు కుటుంబం, మరి వాళ్ళందరూ రోడ్డును పడాలా? వాళ్ళు ఏమవ్వాలి? వాళ్ళని పట్టించుకునేది ఎవరని అడుగుతూ ఉన్నారు.
సార్. ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ చూసిర్రు, గతంలో 10 సంవత్సరాల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ చూసి ఏనాడన్న అధికారులు బయటకు వచ్చి ప్రెస్ మీట్ సమావేశం ఏర్పాటు చేసిరా వీళ్ళు? మేము ఎంత స్వేచ్ఛ ఇచ్చినాం కాబట్టి రంగనాథ్ గారు చాలా స్పష్టంగా ఏ మధ్యతరగతి ప్రజలు కావచ్చు, పేద వర్గాలు మేము ఇల్లు కూల్చలేదని చెప్పేసి హైడ్రా సంస్థ ప్రకటించిన తర్వాత ఇంకా గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం ఎందుకు? అక్కడ జరిగినటువంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కమర్షియల్ యాక్టివిటీస్ జరుగుతున్నప్పుడు దాన్ని తొలగించినామని చెప్పేసి కొత్త నిర్మాణాలు జరుగుతున్న వాటిని తొలగించినాం తప్ప పాత వాటిని మేము తొలగించలేమంటే అనవసరంగా వీళ్ళే గృహప్రవేశం చేసినట్టు, గృహప్రవేశం చేసిన తెల్లారే కూల్చినట్టు రకరకాల సోషల్ మీడియా వేదికగా అనవసరం ప్రజల మీద గందరగోళం క్రియేట్ చేయొద్దని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికి కోరుతా ఉన్నాం. అదే కాకుండా హైడ్రాకు మూసికి సంబంధం లేదు. మూసి అనేది మూసి ప్రక్షాళన only Musi river front development corporation MD గారు మాత్రమే చూస్తూ ఉన్నారు. హైడ్రా అనేది ఓన్లీ చెరువులకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని మాత్రమే వారు చూస్తూ ఉన్నారు. దీని పరిధి ఓన్లీ అవుటర్ రింగ్ రోడ్ వరకు మాత్రమే.
ఇప్పుడు కూల్చివేతలు చేయాల్సి వస్తే హైడ్రా కమిషనర్ ఆఫీస్ కూల్చాలి, లేదా జిహెచ్ఎంసీ కమిషనర్ ఆఫీస్ కూల్చాలి.
ఏది హైడ్రాకు సంబంధించి
మరి ఇవి బుద్ధ భవన్లో ఉన్నాయి, ఇవి ఏదైతే నాలా మీద ఉన్నాయని కేటీఆర్ గారు ఇందాక ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు.
సార్, ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి కొన్ని నిబంధనలు ఉన్నాయి. మీరు ఇప్పుడు విజయవాడ పోయినప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మంతెన సత్యనారాయణరావు గారి మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమం సంబంధించి వచ్చినప్పుడు దాన్ని ఏ ప్రాతిపదికన మీరు రెగ్యులరైజ్ చేసిరు అసలు అనే దాని మీద కోర్టు చాలా ఆ విషయంలో చర్చ జరిగినప్పుడు చాలా స్పష్టంగా పబ్లిక్ యూటిలిటీస్ కోసము ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి చాలా స్పష్టంగా కోర్టు తీర్పు ఇచ్చింది.
మంతెన సత్యనారాయణ.
ఆ విషయంలో చర్చ జరిగింది. మీరు ఒకసారి ఆ మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం అప్పుడు ఒకసారి గూగుల్లో కొడితే వస్తుంది, వారు కూడా ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇక్కడ హాస్పిటల్ కావచ్చు ప్రభుత్వం కోసం వాడుకోవచ్చు అని చెప్పేసి చాలా స్పష్టంగా వారు మాట్లాడినంటే అక్కడ ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉన్నప్పుడే తీసినటువంటి జీవోలే కాబట్టి కాంగ్రెస్ పార్టీగా మేము కొత్తగా ఏమీ చేస్తలేము. గతంలో ఉన్నటువంటి నియమ నిబంధనలను ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు వచ్చిందో చాలా సీరియస్ తీసుకొని ప్రతిసారి హైదరాబాద్ వరదలు వచ్చిన ఇబ్బంది అవుతా ఉంది కాబట్టి వరదలు రావద్దు, వరదలు రావడం ఆపలేం కానీ వచ్చే వరదల వల్ల ప్రజలకు ఇబ్బంది జరుగుతుందని ప్రభుత్వం భావించి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటా ఉన్నారు. పేద మధ్యతర ప్రజలను కాపాడుకునే కాంగ్రెస్ ప్రభుత్వం. మేము వచ్చిన తర్వాత రుణమాఫీ జరిగింది, దేన్ని కూడా భారతీయ జనతా పార్టీ స్వాగతించద్దు, బీఆర్ఎస్ పార్టీ స్వాగతించదు. వాళ్ళు రైతులకు సంబంధించి 8,872 కోట్ల రూపాయలు ఎగ్గొట్టిన వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం మీద రుణమాఫీ మీద మాట్లాడతారు.
రైట్. శ్రీనివాస్ యాదవ్ గారు రెస్పాండ్ అవ్వచ్చు.
వాళ్ళు మల్లన్న సాగర్లో పెద్ద ఎత్తున ఎట్లా గుంజుకురో అందరూ చూసారు. మల్లన్న సాగర్ సంబంధించి భూమి లేరా ఇప్పుడు? అదే కాకుండా ఎర్రవెల్లిలో జరిగినటువంటి సంఘటనలు లేవా? ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ మా పార్టీలో స్వేచ్ఛ ఉంది కాబట్టి, మా ప్రభుత్వంలో స్వేచ్ఛ ఉంది కాబట్టి అధికారులు పూర్తి అధికారాలు ఇచ్చి కోర్టు కావచ్చు, అదేవిధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది. ఎవరిని నష్టం చేసే ఉద్దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు
కోర్టు పరిధిలో ఉన్నటువంటి ఏదైతే భవనం ఉందో దాన్ని కూల్చే అధికారం మీకు ఎవరిచ్చారని తెలంగాణ హైకోర్టు ప్రశ్నించింది.
సార్. ఇప్పుడు రంగనాథ్ గారు సీనియర్ ఐఏఎస్ అధికారి సార్, ఐపీఎస్ అధికారి, వారికి మంచి పేరున్నది.
దాన్ని ఐపీఎస్.
సార్ కోర్టు అట్లా ఇచ్చి ఉంటే స్టే ఉన్నటువంటి భవనం కూల్చుంటే కోర్టు ఏం చేస్తుంది సార్? ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటుందా లేదా? ఎందుకు యాక్షన్ తీసుకోలే?
అంటే వీళ్ళు రకరకాల ఇష్యూస్ తీసుకుపోయి అనవసరంగా మన నాగార్జున గారు అన్నారు, నాగార్జున గారి ఎన్కన్వెన్షన్ కూర్చోడు ఏమన్నారు, స్టే ఉన్నది, స్టే ఉంటే మరి ఎందుకు కోర్టు, మళ్ళీ కోర్టుకు పోయిన తర్వాత ఏమైంది అంటే సార్ ఇక్కడ నియమ నిబంధనలు చాలా ఉంటాయి.
Right right right
ఎఫ్టీఎల్ buffer జోన్లో అనవసరంగా ఎవరు కూడా కనీసం మట్టి పోస్తానికి నీకు అధికారం లేనప్పుడు నువ్వు ఎట్లా డిస్టర్బ్ చేస్తావు స్ట్రక్చర్ని?
రైట్ మళ్ళీ వస్తాను చిరంజీవి గారు. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి చరణ్ గారు కొన్ని అంశాలు ఏమనెత్తారు, ఏదైతే నాగార్జున గారిది కూడా స్టే ఉందన్నారు ఆ రోజు ఎన్కన్వెన్షన్, మరి దాని మీద నిజంగా ఉన్నట్టయితే కోర్టు ఎందుకు దాని మీద మళ్ళీ యాక్షన్ తీసుకోలేదు? అదేవిధంగా ఏదైతే 2 రోజుల క్రితం జరిగినటువంటి అంశం ఏదైతే ఉందో మరి దాని మీద కోర్టు స్టే ఉంటే దాన్ని ఎందుకు తీసుకోలేదు అమీన్పూర్ ఘటనకు సంబంధించి?